ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ వందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి క్షేమాన్నిచ్చి ఆరోగ్యాన్నిచ్చి ఆయుష్నిచ్చి ఉదయాన్నే లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు చేయబోయే పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లోనూ దేవుడు మనకు తోడుగా ఉండులాగున ప్రతిరోజు మనం ప్రార్థన చేసుకుంటున్నామండి. ఈ యొక్క ప్రార్థనలు మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుందండి. ప్రార్థన చేసుకుందామండి. ప్రతి సమస్యలో దేవుడు మనకు తోడుగా ఉండి మన సమస్యను జయించే విధంగా దేవుడు ధైర్యాన్ని ఇచ్చి శక్తినిచ్చేలాగున ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడువు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. నా తండ్రి, రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మమ్ములను మా ప్రియబిడ్డలను తండ్రి భద్రపరిచి క్షేమాన్నిచ్చి ఆరోగ్యాన్నిచ్చి సజీవులుగా లేపిన దేవానికి వందనాలు. ఉదయకాలమున మా కంఠస్వరము నీ సన్నిధిలో నా తండ్రి వినబడుచుటకు సహాయం దయచేసిన దేవానికి వందనాలు. నీతో మాట్లాడుటకు నాయన కృప చూపించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఎన్నిక లేని వారం, ఏ యోగ్యత లేని వారం, కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారం ప్రభా. జ్ఞాపకం చేసుకో. నీ పరిశుద్ధాత్మ శక్తిని, బలాన్ని, మాకు ధైర్యాన్ని నింపమని కోరుచున్నాము నా తండ్రి. ఈరోజు మా ప్రియ బిడ్డలకు ప్రార్థనలు ఏకీభిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో. వారి ఆలోచనను ఎరిగి ఉన్న దేవుడు, వారి తలంపులను ఎరిగి ఉన్న దేవుడు ప్రభా. వారి ఆలోచన యావత్తు సఫలపరచమని కోరుచున్న వారు వెళుచున్న మార్గాల మా తండ్రి మెట్టలుగా ఉన్న స్థలములను నా తండ్రి సరళపరచమని కోరుచున్నాం ప్రభా. నీకు వందనాలు. ప్రతి విధమైన సమస్య నుంచి విడుదలనిచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చి ఆయుష్ ఇచ్చి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. బిడ్డలైతే నూతనంగా ఈరోజు ఏ కార్యమును తలపెట్టుచున్నారో ఆ యొక్క కార్యములు సఫలమవుటకు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు, స్తోత్రములు నాయన. ప్రతి ఒక్క బిడ్డల యొక్క రాకపోకలు మీరు తోడుగా ఉండండి. ఏ యొక్క కీడు, అపాయాలు, తొందరలు, గడిబిడులు లేకుండానట్లు మీరే సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు. ఉద్యోగం కోసం వెళ్ళుచున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని వారి ఉద్యోగములో తోడుగా ఉండండి. బాస్ దగ్గర నుంచి వచ్చి ప్రతి ఒక్క ఒత్తిడి నుంచి వారికి విడుదలను అనుగ్రహించండి నాయన. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి ఒక్క అవధీతులను దయతో క్షమించండి నా తండ్రి నాయన. ప్రభ, వారి ప్రమోషన్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. వారి కుటుంబ పోషణ ఆధారమైన నా యొక్క జాబును జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించమని కోరుచున్నాం నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. అదే రీతిగా ప్రభా, జాబు కోసం ప్రయత్నిస్తున్న వారు అనేక మంది ఉన్నారు నా తండ్రి.
వారి పక్షాన కార్యము జరిగించమని కోరుచున్నామయ్యా. ఎంతోమంది బిడ్డలు నాయన ఆయా రకాల కోర్సులు నేర్చుకుంటూ జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డలు ఉన్నారు నా తండ్రి. వారి పక్షాన కార్యము చేసి వారు జాబును సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. గవర్నమెంట్ పోస్టుల కోసం ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ప్రభా డిఎస్సి కోసం రాయడానికి సిద్ధపరిచిన బిడ్డలు ఎంతోమంది ఉన్నారయ్యా. జ్ఞాపకం చేసుకోండి ఆ బిడ్డలను నాయన. నాయన నా తండ్రి మంచి జ్ఞాపక శక్తినిచ్చి నాయన తెలివిని జ్ఞానాన్ని అనుగ్రహించి వారు పొందుకోవాలనుకున్న ఆ జాబును వారు పొందుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. సహాయము చేయువాడవు నా తండ్రి, సింహాసనాసీనుడవు నాయన. జ్ఞాపకం చేసుకో, ప్రతి అవసరత తీర్చి మీరే సహాయకుడుగా, తండ్రిగా, పోషకుడుగా ఉండి నడిపించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు నాయన. వివాహం కావలసిన బిడ్డల కొరకు ప్రార్థన చేసిన వివాహం అన్ని విషయంలో ఘనమైనది, పరిశుద్ధమైనది కదా ప్రభా. అలాంటి వివాహాన్ని సిద్ధపరచండి. సాటి అయిన సహకారుడును సహకారిని సిద్ధపరిచిన ఆయన కుటుంబ వ్యవస్థలు కట్టుకొని ముందుకు నడవగల కృపను దయచేయండి. అనేక మంది జీవితాలకు మా యొక్క నా తండ్రి నాయన సాక్ష్యములుగా మేము మా ప్రవర్తించే వారిగా మా జీవితంలో ఉండే కృపను అనుగ్రహించండి నాయన. సంతోషము సమాధానము కలిగిన కుటుంబాల వలె మా కుటుంబాలు ఉండుటకు సహాయం దయచేయండి ప్రభా. ఏ కుటుంబంలో సంతోషమును, సమాధానమును, ప్రేమను కోల్పోయి ఉన్నారో ఆ కుటుంబాల్లో తిరిగి ఆ సంతోషాన్ని నింపమని కోరుచున్న ఈ ఉదయకాలం ప్రతి గృహాన్ని దర్శించండి. ప్రతి గృహంలో ఉన్న చీకటి ఆత్మలు తొలగించండి. చీకటనే బ్రతుకు నుంచి వెలుగుభరితమైన జీవితాన్ని వారికి అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. మమ్మల్ని ప్రేమించటానికి వచ్చి మమ్మల్ని నిత్య రాజ్యంలోనికి చేర్చడానికి వచ్చిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. ఆనాడు ప్రభా నా తండ్రి ధర్మశాస్త్రోపదేశకుడు నా తండ్రి వచ్చినప్పుడు ప్రభా తన మతం గురించి నాయన నాయన ఉన్నాడు. కానీ మతాక్ష మతాపేక్ష కలిగిన వ్యక్తి అయినప్పటికీ ప్రభా నాయన ప్రభా నా తండ్రి ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. యేసయ్యా నీకు వందనాలు నా తండ్రి, నీకు స్తోత్రములు నాయన. హా నా తండ్రి ప్రభా నాయన నీ దగ్గరికి వచ్చి మేము అడిగినప్పుడు నిత్య జీవంలోకి మేము ఏం చేయాలని అడిగినప్పుడు ప్రభా నాయన మొదటిగా నా తండ్రి నాయన నీవు నాయన నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు ప్రభా. నా తండ్రి అటు రీతిగా నువ్వు చెప్పి ఎన్నో పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకంతో, పూర్ణ శక్తితో నిన్ను వలె నీ పొరుగు వారిని నువ్వు ప్రేమించినట్లు ప్రేమించమన్నావు ప్రభా. అట్లా ప్రేమించే కృపను మాకు అనుగ్రహించండి. నిత్య జీవమునికి మేము పాత్రలుగా ఉండే కృపను దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మాలో నా తండ్రి కులం, మతం నా తండ్రి ధనాపేక్షలు లేకుండానట్లు సహాయం దయచేయండి నాయన. ధనాపేక్షత కలిగిన వారు నీ దగ్గరికి వచ్చి నాయన నా తండ్రి నిత్య జీవం పొందాలంటే నేనేం చేయాలని అడిగినప్పుడు నీకున్న ధనమునంతటిని అమ్మి బేదలకిమ్మన్నప్పుడు ప్రభా ధనవంతుడు నా తండ్రి మొహము చిన్నబుచ్చుకొని ప్రభా దుఃఖముతో వెళ్ళిపోయాడు. కానీ తన హృదయం మారలేదు ప్రభా. నాయన ధనాపేక్షలు నాయన నా కలిగిన వారిని రాజ్యంలో చేరరని మాట్లాడుచున్న దేవుడు నాయన, నీకు స్తోత్రములు ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు నాయన. కులముతో నా తండ్రి నాయన యూదా యూద ప్రధాన ప్రభా నా తండ్రి కులము అనే అక్క నా తండ్రి ఇదితో ప్రభా నా తండ్రి అర్ధరాత్రి పూట నీ దగ్గరకు వచ్చి నాయన ప్రభా నేను నిత్యరాజ్యంలో చేరాలంటే ఏం చేయాలన్నప్పుడు ప్రభా నాయన నువ్వు కొత్తగా నా తండ్రి సృష్టి కొత్తగా జన్మించాలన్నావు ప్రభా. నాయన నమ్మి నాయన బాప్తిసం తీసుకొని సమాజం ఎదుట జనుల ఎదుట నిన్ను నువ్వు సాక్షిగా నమ్ముకొని నీ పరిశుద్ధాత్మను నమ్మ తండ్రి పొందుకొని బాప్తిసం తీసుకున్నప్పుడు నాయన నూతన సృష్టిగా నువ్వు మార్చబడినప్పుడు క్రొత్తగా నువ్వు జన్మించినప్పుడు మాత్రమే నిత్య జీవాన్ని పాత్రుడు అవుతావని ప్రభా నా తండ్రి నా తండ్రి నువ్వు మాట్లాడి ఉన్నావయ్యా. మేము నాయన కులం మతం నా తండ్రి ధనాపేక్షలు మాలో లేకుండా నా తండ్రి నేను నేను మా ప్రభా నీ యొక్క నా తండ్రి స్వరూపంగా మేము జీవించటం మాకు నేర్పించండి. ఇతరులను ప్రేమించుట నా తండ్రి మా మాకు నేర్పించండి ప్రభా. అటు ప్రేమ కలిగి జీవించినప్పుడు మేము నిత్యరాజ్యమునకు వారసులమని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. అటు నిత్యరాజ్యానికి వారసులకు మా ప్రియ బిడ్డలను మమ్ములను సిద్ధపరచండి. మేము ఎక్కడ ఏ స్థితిలో ఉన్నప్పటికీ నా తండ్రి ఆ స్థితిని బట్టి నిన్ను స్తుతించే వారిగా మమ్మల్ని సిద్ధపరచండి. కొంచెం కష్టం రాగానే మా యొక్క కష్టం ఏమిటని ప్రభా నిన్ను ప్రశ్నించే వారిగా ఉంటున్నా. మేము అలా ఉండకుండానట్లు మా పరిస్థితులు మార్చుటకు నీకు అప్పగిస్తున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఈరోజు వ్యాపారంకి సిద్ధపడి వెళ్ళుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వ్యాపారంలో తోడుగా ఉండండి. వ్యాపారంలో మెలకువలు నేర్పించండి. సమయోచితమైన జ్ఞానమునివ్వండి ప్రభా యేసయ్య. నా ఆరోగ్య